హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఉగాది అనగానే మన తెలుగువారికి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి కేవలం ప్రసాదమే కాదండి, షడ్రుచుల సమ్మేళనంతో కూడినటువంటి మంచి ఆరోగ్యప్రదాయిని అండి. సో ఈ ఉగాది పచ్చడి చేసుకోవడానికి ముందుగా పులుపు కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. ఇక్కడ చింతపండు కొత్త చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండును శుభ్రంగా వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే తీపి కోసం తురిమినటువంటి బెల్లము, చేదు కోసం వేప పువ్వును తీసుకోవాలి. వేప పువ్వును శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలండి. నెక్స్ట్ వగరు కోసం లేత మామిడికాయ తీసుకోవాలండి. మామిడి పిందె తీసుకుంటే వగరు ఉంటుంది. అలాగే కారం కోసం మిరియాలు, ఉప్పదనం కోసము సాల్ట్ తీసుకుని ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి, మామిడికాయ ఇలాగా చిన్నది తీసుకుంటే మనకు వగరు వస్తుంది. నెక్స్ట్ ఈ పచ్చడి తయారీ కోసము ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి ఈ విధంగా రసం తీసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీకు మరి కొంచెం వాటర్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగా చింతపండు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూడు స్పూన్ల తురిమిన బెల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వేప పువ్వు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకుని ఒకసారి దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడి ముక్కలు రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. చివరిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, షడ్రుచుల సమ్మేళనంతో కూడినటువంటి ఉగాది పచ్చడి రెడీ. ఈ ఉగాది పచ్చడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను అలాగే కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్నది ఈ పచ్చడి యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందుకని ఈ ఉగాది పర్వదినాన మన తెలుగు వారందరూ కూడా ఈ పచ్చడిని చేసుకుంటారండి. ఓకే అండి, మరొకసారి అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.